Hi friends, welcome to my channel Kutty Mind Space.
ఎంతో tastyga ఉండే malpoori లేదా కోవా పూరి ఈరోజు ట్రై చేద్దామా? ఇది గుంటూరు స్పెషల్ అండి. ఎంతమంది ఈ స్వీట్ ట్రై చేశారో కామెంట్ చేయండి. నేను రీసెంట్లీ హైదరాబాద్ వెళ్ళినప్పుడే ఫస్ట్ టైం ఈ స్వీట్ అయితే ట్రై చేశాను. చాలా tastyga ఉంది. మీరు కూడా పక్కా ఈ ప్రొసీజర్ చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. దీనికి నేను 250 ml of milk తీసుకున్నాను. సో ఇది స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోండి. అది అడుగంటకుండా మీగడ కట్టకుండా తిప్పుకుంటూ ఎడ్జెస్ అంతా స్క్రాప్ చేసుకుంటూ మీరు కలుపుకోవాలి. కోవా రెడీగా దొరికే వాళ్ళకి డైరెక్ట్ కోవాతో కూడా మీరు ఈ ప్రొసీజర్ అంతా స్కిప్ చేసి డైరెక్ట్ కోవా యూస్ చేసుకోవచ్చు. దొరకని వాళ్ళు you can use this procedure. So మన 250 ml milk ఒకసారి మరిగిన తర్వాత దాంట్లో 1.5 కప్ మిల్క్ పౌడర్ అనేది యూస్ చేసుకొని కలుపుకోవాలి. అదంతా ఒకేసారి కలుపుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ తిప్పుకోండి, ఉండలు కట్టకుండా. మీకు స్వీట్ అండ్ మిల్క్ పౌడర్ అయి ఉంటే అసలు షుగర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ స్వీట్ అనేది తక్కువ అనిపిస్తే మీరు ఈ స్టెప్లోనే 1 or 2 spoons of sugar add చేసుకోండి. ఎక్కువ అయితే అస్సలు అక్కర్లేదు, ఎందుకంటే మళ్ళీ మనం షుగర్ పాకం అనేది చేస్తాం కాబట్టి సో అంత అవసరం కూడా లేదు. సో మిల్క్ పౌడర్ కూడా ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా మాత్రం చూసుకోండి. అడుగు కూడా అంటకుండా బాగా తిప్పుకుంటూనే ఉండాలి. సో చూస్తున్నారు కదా, కొంచెం థిక్ అయింది. అలా కొద్ది కొద్దిగానే మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. మీరు ఆవు పాలు లాంటిది వాడితే లైట్ ఎల్లోయిష్ కలర్ అనేది వస్తుంది. లైక్ మన ఆవు పాలు అయితేనే ఆ కలర్ వస్తుంది. మళ్ళీ గేదె పాలు అయితే మీకు వైట్ కలర్లోనే ఉంటుంది. సో చూసారు కదా, బాగా థిక్ అవుతుంది కదా. నేను ఇక్కడ యూస్ చేస్తున్న మిల్క్ అయితే కౌ మిల్కే యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బఫెలో మిల్క్ కూడా యూస్ చేసుకోవచ్చు, it's up to you. So almost ఇంకొంచెం దగ్గర పడ్డాక ఒక 2 మినిట్స్లో మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత చిన్న బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మన కోవా అయితే రెడీ అయిపోయింది. ఇది ఉత్తిగా తినడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా tastyga ఉంటుంది. సో నెక్స్ట్ షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. దానికోసం 2 కప్స్ ఆఫ్ షుగర్ వేసుకొని 1.5 కప్ వాటర్ వేసుకొని మన గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, అలానే పట్టుకుంటే షుగర్ కరిగేలాగా చేసుకుంటే సరిపోతుంది. దీనికి ఏమి తీగ పాకం అలాంటిది ఏమీ రావక్కర్లేదు.
జస్ట్ షుగర్ కరిగిన తర్వాత ఒక 2 సార్లు మరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ షుగర్ మొత్తం కరిగిపోయింది. ఆ షుగర్ సిరప్ ఎప్పుడైతే ప్రిపేర్ అయిందో దాంట్లోంచి ఒక పావు కప్పు పాకం పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మన పూరీ చేయడానికి ఇక్కడ 2 కప్స్ ఆఫ్ గోధుమ పిండి wheat flour and half cup మైదా తీసుకొని రెండిట్లో 2.5 కప్ వాటర్ అనేది స్లోగా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలాగా మీకు చూస్తున్నారు కదా, అందులోనే మనం పక్కకు తీసి పెట్టుకున్న పావు కప్పు పాకం కూడా అందులోనే యాడ్ చేసి బాగా కలిపి ఇలా చూపిస్తున్నట్టు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా లూజ్గా కలిపారు అంటే మాత్రం అది అప్పడాల్లాగా అయిపోతుంది. సో నేను చెప్పిన క్వాంటిటీస్లోని 2.5 కప్ వాటర్ అండ్ పావు కప్పు షుగర్ సిరప్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో అది వేసుకొని కలుపుకుంటే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలోనే వస్తుంది. సో ఇలాగ పూరీలన్నీ రెడీ అయిన తర్వాత మనం ఆల్రెడీ షుగర్ సిరప్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ సిరప్లోని ఇవన్నీ డిప్ చేసేసుకుందాం. సో పాకం కూడా అలానే చేసుకోవాలి. మళ్ళీ థిక్ అయిపోయి పాకం గట్టిగా అయిపోతే మాత్రం పూరి అనేది ఆ షుగర్ సిరప్ని పీల్చదు. సో అందుకని ఏంటంటే మనం గులాబ్ జామ్కి సిరప్ ఎలా చేసుకుంటామో అలానే షుగర్ సిరప్ చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, మనం పూరీలు అనేది రెడీ అయిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పాకంలో వేసేసుకొని తీసేయడమే. ఇక్కడ కోవా చూస్తున్నారు కదా, if in case ఎవరికైనా కొంచెం థిక్ అయినట్టు అనిపిస్తే ఒక్క 1 or 2 spoons of పాలు వేసుకొని కలుపుకుంటే మళ్ళీ కోవా అనేది మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పూరీలు ఏదైతే ఉన్నాయో వాటిల్లోకి మన కోవా అంతా అప్లై చేసుకొని స్టఫ్ చేసుకుంటే మన ఎంతో tastyga ఉండే కోవా పూరి అనేది రెడీ అయిపోతుందండి. ఇది వేడి వేడిగా తింటే అస్సలు ఒక్కటి కాదు కదా, ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తారు. పక్కా మీరు కూడా ట్రై చేయండి, చాలా tastyga ఉంటుంది. చేసే ప్రొసీజర్ కూడా ఈజీగానే ఉంటుంది. So you also try and let me know how it.
Thanks for watching. Please like, share and subscribe to our channel. Bell మర్చిపోకండి. Lots of love.